Tailoring start Cheyyalante Manam ముందుగా నేర్చుకోవాల్సింది వచ్చేసి హెమ్మింగ్ అండి. హెమ్మింగ్ అనేది ఫస్ట్ మనకి నేర్పిస్తారు. హలో ఎవరివన్, హెమ్మింగ్ కాజా పట్టి ఉక్స్ పట్టి అనేది మనకి Tailoring నేర్చుకునేటప్పుడు అంటే స్టార్ట్ చేసేటప్పుడు వచ్చేసి మనకి హెమ్మింగ్ నేర్పిస్తారండి. ఎవరైనా సరే ఇదే నేర్పిస్తారు ఫస్ట్. ఇప్పుడు వచ్చేసి నేను కాజా పట్టి అనేది ఎలా వేయాలో చూపిస్తాను చూడండి, చాలా ఈజీగా అర్థమవుతుంది. ఇప్పుడు వచ్చేసి మనం థ్రెడ్ అనేది ఇలా చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, నిడిల్ అనేది ఇలా పెట్టేసుకోవాలన్నమాట.
ఇలా డబుల్ థ్రెడ్ తీసేసుకొని
ఇలా డబుల్ పెట్టేసినప్పుడు మనకి 4 ఫోల్డింగ్స్ వస్తాయి. అలా 4 కాకపోయినా 6 అయినా పెట్టుకోవచ్చు. ఎందుకంటే కాజా అనేది స్ట్రాంగ్గా ఉండాలంటే ఇలా 6 అయినా నేను వచ్చేసి 4 పెట్టుకుంటానండి. మనం నాట్లు వేసుకునేటప్పుడు వచ్చేసి 4 అయినా 6 టైం అయినా వేసుకోవచ్చు. అలా వేసుకున్నప్పుడు మనం కాజా పట్టి వేసినప్పుడు స్ట్రాంగ్గా ఉంటుంది, ఎప్పటికైనా సరే తెగిపోకుండా ఉంటుంది అనమాట. చూడండి, ఇలా వేసేసుకున్నాక 4 ఫోల్డింగ్స్ అనేవి ఇక్కడ మనము లాస్ట్లో వచ్చేసి థ్రెడ్స్ అనేవి ముడి వేసేసుకోవాలండి. ఇక్కడ మనము లెఫ్ట్ సైడ్ ఫింగర్తో ఇలా అనేస్తే ముడి వచ్చేస్తుంది. నేను ఇక్కడ చూడండి, మనకి కాజా పట్టి వేసినప్పుడు మనం ఎక్కడెక్కడ ఉక్సులు వేయాలి, కాజాలు వేయాలి అని చెప్పి మనం ముందుగా ఇలా అంటే ఇలా వేసి బాగా వచ్చిన వాళ్ళైతే ఇలా వేసుకొని అవసరం లేదండి. ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని ఇలా మధ్య మధ్యలో వేసేసుకొని మనం నాట్లు వేసేసుకుంటే చాలా ఈజీగా అర్థమైపోతుంది. ఇక్కడ వచ్చేసి అర్థం అవటానికి ఇలా మార్కింగ్ వేసేసానండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, నా ఫింగర్ వచ్చేసి ఫింగర్ పైన ఇలా సూద్ అనేది ఫింగర్ పై నుంచి ఇలా తీసుకున్నాను కదా. ఈ ఫింగర్ పై నుంచి ఇలా తీసుకున్నప్పుడు మనము అసలు కాజా పట్టి అనేది ఎటువైపు నుంచి ఎలా వేయాలి అని చెప్పి చూడండి. ఇలా లాగినప్పుడు మనము చూడండి ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా ఫోర్ టైమ్స్ ఇలానే వేయాలన్నమాట. కింద కల్లా వెళ్ళి మళ్ళీ పైకి రావాలి సూది అనేది. అలా వచ్చినప్పుడే మనకి గట్టిగా ఉంటుందండి ఉక్సు పెట్టినప్పుడు కూడా. ఇలా వేసేసుకున్న తర్వాత 4 టైమ్స్ వేసాను కదా. ఇలా 4 టైమ్స్ వేసిన దాంట్లో నుంచి చూడండి, నిడిల్ అనేది దీంట్లో లోపల నుంచి ఇలా అనేసి మనకి నేను ఫింగర్ పెట్టున్నాను కదా, ఆ ఫింగర్ అనేది దారం ఇలా పెట్టేసి ఇక్కడ చూస్తున్నారు కదా, రౌండ్గా థ్రెడ్ అనేది వస్తుంది. ఆ థ్రెడ్లో నుంచి మనము సూది అనేది లాగాలన్నమాట. గొలుసు కుట్టు అంటారు కదా, సేమ్ అలానే వస్తుంది. ఆ కుట్టు అనేది ఇప్పుడు ఉక్స్ ఉంటుంది కదా, ఆ హుక్స్ అనేది తగలకుండా ఉండాలంటే మనం ఇలా వేసుకుంటే చాలా నీట్గా ఉంటుందండి ఫినిషింగ్ అనేది. ఇలా ట్రై చేయండి ఒకసారి, చాలా నీట్గా ఉంటుంది. నీట్గా రావాలంటే ఇలా ట్రై చేయాలండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే నా వీడియోస్ చూసి నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో అన్నీ వచ్చేసి Tailoring సంబంధించిన టిప్స్ అన్నమాట, మీకు అందరికీ యూజ్ అవుతాయి అనుకుంటున్నాను. చూడండి, ఇక్కడ వచ్చేసి మనము లాస్ట్లో అయిపోయాక ఇక్కడ ముడి వేసేసుకుంటున్నాను. మనము ముడి ఎలా వేసుకుంటాం అలానే వేసుకోవాలి. టాటా.